ఈ కథ రాసింది ఎల్ రాజా గణేష్. సాగర తీరం ఆహ్లాదకరంగా ఉంది. సముద్రం అంటే నాకు ఇష్టం. గతంలో సముద్రం ఒడ్డున గడిపిన సాయంత్రాలను గుర్తు చేసుకుంటూ కూర్చున్నాను. అదే సమయంలో ఒక పిచ్చివాడు దాదాపు నన్ను ఢీకొంటూ ముందుకెళ్ళిపోయాడు. అంతా అతన్ని చూసి నవ్వారు. పాపం పిచ్చివాడు అనుకున్నాను నేను. పోవే, నే చచ్చిపోయానులే, నువ్వు పో అంటూ ఏదేదో మాట్లాడసాగాడు ఆ పిచ్చివాడు. నేను అతని వైపే చూస్తున్నాను. ఇంతలో, బాబు, మా అబ్బాయి చైతన్య కనిపించాడా అంటూ ఒక పెద్ద ఆయన అడిగాడు. నేను అతన్ని పరీక్షగా చూశాను. అతను రాఘవ మాస్టారు. నేను ఆశ్చర్యపోయాను. మీరు రాఘవ మాస్టర్ కదా అంటూ ప్రశ్నించాను. అవును బాబు అన్నారు ఆయన. మీ అబ్బాయి గురించి వెతుకుతున్నారేంటి? అతను చిన్నపిల్లాడు కాదు కదా అన్నాను. చైతన్య నా క్లాస్మేట్, పైగా మెరిట్ స్టూడెంట్. 6 నెలల క్రితం విప్ కంపెనీలో హైదరాబాద్లో జాబ్ వస్తే విడిపోయాం. చైతన్యకు కూడా బెంగళూరులోని ఒక IT కంపెనీలో ఉద్యోగం వచ్చింది. చైతన్య ప్రేమికురాలు సుధ. ఆమె కథలు బాగా రాస్తుంది. గతంలో ఆమె రాసిన కథలు చదివి అభినందించాను. అప్పుడు తెలియదు చైతన్య ప్రేమికురాలు సుధ, రచయిత్రి సుధ ఒక్కరేనని. బాబు, రాఘవ మాస్టర్ నన్ను పిలిచారు. మాస్టారు, చైతన్య నాకు కనిపించలేదు. అయినా వాడి కోసం ఎందుకు వెతుకుతున్నారు? వాడు చిన్నపిల్లాడు కాదు కదా అన్నాను. చిన్నపిల్లాడు నయం బాబు, అదిగో అక్కడున్నాడు అంటూ ఇందాకటి పిచ్చివాడున్న వైపు పరుగులు తీశాడు. నా ప్రాణ స్నేహితుడు చైతన్య పిచ్చివాడైపోయాడా? బరువెక్కిన హృదయంతో మాస్టారుని అనుసరించాను. బాబు, ఇంటికి పదరా, మీ అమ్మ ఏడుస్తుంది మాస్టారు చైతన్యతో అంటున్నాడు. చైతన్య, ఏమిటిది? గట్టిగా అరిచాను నేను. రాజేంద్ర అని గట్టిగా నన్ను వాటేసుకున్నాడు చైతన్య. ఏమిట్రా ఇదంతా, ఏమిటిలా అయిపోయావు అని నయంగా అన్నాను నేను. నాకేం పిచ్చి లేదురా, వీళ్ళంతా పిచ్చివాడు అంటున్నారు అన్నాడు చైతన్య. సరేలే, ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు పద అన్నాను. మారు మాట్లాడకుండా బయలుదేరాడు చైతన్య. ఇంటికి వెళ్ళాక చైతన్య స్నానానికి వెళ్ళినప్పుడు రాఘవ మాస్టారు మనసు విప్పి చెప్పడం ప్రారంభించారు. బాబు, చైతన్య సుధా అనే అమ్మాయిని ప్రేమించాడు. సుధది మా కులం కాదు, మా అంతస్తు కూడా కాదు. ఈ కారణం చేతనే వాళ్ళ కుటుంబాన్ని నేను అవమానించాను.
వాళ్ళ బేదరికాన్ని ఈసడించాను. ఉన్నలను వెదికి ప్రేమగాలం వేసి లాక్కుంటారని నిందించాను. సుధా బేదమ్మాయే, కానీ మంచిది, అభిమానస్తురాలు. నా మాట మీద గౌరవంతోనూ పెద్దవాళ్ల పట్టుదలతోనూ మా చైతన్యతో తెగతెంపులు చేసుకుంది. నువ్వు నన్ను కలవకు, నేను చచ్చిపోయానని అనుకో. మళ్ళీ నా కోసం వస్తే నేను సముద్రంలో దూకు చేస్తాను, అదే నీ కోరికైతే చెప్పు అని మా వాడికి వార్నింగ్ ఇచ్చింది. చైతన్య బాగా బాధపడ్డాడు. తల్లితో ఇదంతా చెప్పుకొని ఆవేదన చెందాడు. మోసగత్తెనని ప్రేమించావు చైతన్య, తగిన శాస్తి జరిగింది నీకు. ఇంకా ఎందుకు పిచ్చి ఆలోచనలు, దానిని మర్చిపో. మంచి సంబంధం చూస్తాం, పెళ్లి చేసుకుని సుఖపడు అని చెప్పాను నేను. వద్దంటూ ఆ రోజు బెంగళూరు వెళ్ళిపోయాడు. వెళ్ళిన వాడు అక్కడ ఉద్యోగంలో చేరకుండా పిచ్చివాడిలా రోడ్లంట తిరిగేవాడు. ఈ విషయం తెలిసి నేను వెళ్ళి తీసుకొచ్చాను. ఇది చైతన్య విషయంలో జరిగింది బాబు అని చెప్పారు రాఘవ మాస్టర్. అటువంటప్పుడు మీరు సుధని విడిని కలిపి ఏర్పాటు చేయాల్సిందే అన్నాను నేను. అది చేశాను. సుధ తండ్రి ఆ పిచ్చోడికి సుధని ఇవ్వడం అని కరాఖండిగా చెప్పేశాడు. మాస్టారు, మీరే కాదు, చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి అన్నీ ఇస్తారు. జీవిత భాగస్వామిని ఎంచుకునే స్వాతంత్ర్యాన్ని మాత్రం ఇవ్వరు. చైతన్య సున్నిత మనస్కుడు. వాడి మనసు గాయపడింది. వాడిని మొదట ఆసుపత్రిలో చేర్పించండి అని బరువెక్కని హృదయంతో బయటికి నడిచాను. తిన్నగా సుధ ఇంటికి వెళ్ళాను. సుధ ముఖం వాడిపోయి ఉంది. సుధ, చైతన్య గడిని చూసావా? సూటిగా ఆమెని ప్రశ్నించాను. ప్రతిరోజు చూస్తున్నాను. బీచ్ ఒడ్డున చైతన్య తిరుగుతుంటే అతని వెనకే అతనికి తెలియకుండా తిరుగుతున్నాను అంటూ ఏడ్చింది. ఏడవడం పరిష్కారం కాదు. దరిద్రాన్ని మోయవచ్చు, కాలుష్యాన్ని మోయవచ్చు, కానీ ప్రేమ రాహిత్యాన్ని మోయలేమని చెప్పిన నువ్వు ఏడుస్తున్నావా? మరేం చేయను? ఇటు అమ్మా నాన్న, అటు చైతన్య అమ్మా నాన్నలకు ఇష్టం లేదు. మా బతుకులు ఇలా తెల్లారిపోని రాజేంద్ర. అలా కాదు, అందరినీ ఎదిరించు, మళ్ళీ చైతన్యను మామూలు మనిషిని చెయ్యి అని అక్కడి నుండి కదిలి వెళ్ళిపోయాను నేను. నది సంగమంతో సముద్రుడు గంభీరతను సంతరించుకున్నాడు. దూరంగా సుధా ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు చైతన్య. ఆ సమయంలో సుధా కూడా సముద్రుడిలానే గంభీరంగా ఉంది. ఈ దృశ్యం చూసి నా కళ్ళలో నీళ్లు చిప్పిల్లాయి. ఇదేమిటి, దుఃఖమా, సంతోషమా? ప్రేమ రాహిత్యం. నిజంగా ఇది ప్రేమ రాహిత్యమే. సుధా చైతన్యను ఎంతగానో ప్రేమించాడో, చైతన్యను సుధ ఎంతగా ప్రేమించిందో నాకు తెలుసు. కానీ సుధను చిన్నప్పటి నుండి అంతగానో ఎక్కువగా ప్రేమించానన్న సంగతి ఎవరికీ తెలియదు. నాకొక్కడికే తెలుసు. నన్ను నేను ఓదార్చుకుంటేనే నా కళ్ళు వర్షిస్తున్నాయి. నా ముఖం రెండు చేతులతో కప్పుకున్నాను. Thank you.